నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రసంగించారు. మార్పు అంటే ప్రజలు నమ్మి ఓట్లు వేశారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు మొదలయ్యాయని కేటీఆర్ అన్నారు. నమ్మి అధికారం ఇచ్చిన ప్రజలను కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులకు గురిచేస్తుందని విమర్శించారు.
మీరు గమనించండి, మళ్ళీ కరెంటు కష్టాలు చాలా అయినాయా అచ్చంపేటలో? అయినాయా కాలేదా? అయినాయా? మంచినీళ్ళ గోస చాలు అయిందా? మోటార్లు కాలుతున్నాయా? మరి మార్పు బాగుందా? ఏరికోరి ఏరికోరి తెచ్చుకుంటారు కదా మార్పు మార్పు అని, బాగుందా? అందుకే నేను అనేది కేసీఆర్ గారు అచ్చంపేటకు వచ్చిండు, బాలరాజ్ కోసం ప్రచారం చేసి ఏం చెప్పిండు? మోసపోతారు, మోసపోతే గోసపడతారు అని చిలుకకు చెప్పినట్టు చెప్పిండు. విన్నామా మనం? ఇన్లే. ఏమైంది? ఆ జెండాలు దించానా? జెండాలు దించుకుంటావా? ఆ జెండాలు దించుతా.